చేసుకోనీకి.
ఇందా.
ఈడు ఇంకా అవలే కాదు దిగు.
ఇది ఒకసారి చూపిద్దా.
ఈడు చూడరా, ఈడు గుడలు బాగాలేవు, ఎక్కిరెక్కిరిగా ఉన్నాయండి.
కాదు, లైవ్ లో ఎవరు చూస్తారు?
అందుకే ఏంటి కొనుక్కున్నాడు?
ఎవరు చూస్తాం, ఒకరన్నా చూసారా?
ఎక్కిరెక్కిరిగా ఉన్నాడు.
వీడియో తీసేది.
నేనే చూస్తారా?
ఒరే సూర్యుని చూడకపోని తీపోరా స్వామి.
కూర్చొని తినచ్చా?
టెన్షన్. తీసుకో, ఆడ కూర్చో.
కూర్చో అయితే ఆన్లైన్ తిప్పుతాను అంతా.
ఆ?
ఆనైనా చెప్పు, ఎట్లన్నా చెప్పు.
జూమ్ తీస్తాడు.
జూమ్ వస్తుంది.
వాళ్ళని చూపించాలి అంతే కదా.
అంతే, ఎద్దులు మాత్రమే చూడు.
ఇలాంటి ఇద్దరు ముందర ఉరికెత్తురా ఎచ్చల్లా ఏడుంది అంటే.
ఇదా.
నిన్ను జస్ట్ ఆడికి ఈడికి తిరుగుతాడు చాలు అంతే.
లోపల ఏమి మీరు తినరు.
బయట తరంగాలి లోపలికి రాదు.
నీకేం చెప్పారు?
ఈ జత యజమానిని శాలువాతో సన్మానించారు కంచర్ల పుల్లారెడ్డి గారు, కంచర్ల నీలకంఠారెడ్డి గారు. వారి ఇద్దరి తరఫున కూడా.
చెప్పులండి రా సరేనా, చెప్పులండి.
సెల్ఫీ స్టిక్ పెట్టు.
అదే సెల్ఫీ.
అప్పుడేనా లైవ్ ఒకటి చూస్తా. ఏంటి కదా ఇక్కడి ఒకటి చూద్దా, ఎవరు చూడలే దానికి మళ్ళీ ఇది.
గాడు కూడా
కాదన్నా, ఇది ఎట్టన్నా ఇప్పుడు
ఫోన్ చేయరా కానీ.
130 అడ్డం రాదు.
రేయ్ అట్లా కాదు రే,
ఇంతలే.
ఇది పడిపోదు కదా?
పడిపోదు పడిపోదు,
పడిపోయింది అనుకో, లెక్క కట్టేస్తావు నువ్వే యూట్యూబ్ ఛానల్. నాకేం సంబంధం లే.
ఏం కాదులే, పడిపోదులే.
పడిపోకుండా సెట్ చేయని.
ఇంతలే.
సెట్ చేసినాంలే.
దాని ముందర ఉరికెత్తురా, ఎద్దుల ముందర ఉరికెత్తు. ఒప్పుకుంటారు వాళ్ళు?
అంతే.
అట్లా ఏం చేస్తా? ఒప్పుకుంటారు పో.
అటు వద్దులే, ఇంత సిక్కొద్దులే
ఎట్టనా చెప్పు, నీ ఇష్టం.
ఒప్పుకోరు, ఎట్లా ఒప్పుకుంటారు?
అంత. ఇదా,
ఎవరికంటాలే.
అది లుక్ ఎట్లా అనుకునే వీడియో
ఇటు వరకు పెట్టుకో. ఇదా,
ఒకరోజు దూరం రా, ఒకరోజు దూరం పో, దగ్గర నుంచి.
తెచ్చాడా?
దాని నుంచి తీయంతే. ఎవరైనా మాదే ఊరు అని అంతే.
లైవ్ ఏంది ఇద్దరు చూసా అన్న.
ఇదో ఉన్నాడు, అదో చంద్రాసు ఉన్నాడు,
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురునేహ గారు, గురుమోక్షిత గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కుడివైపు, ఎడమవైపు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో బంటుపల్లి శివ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
చంద్రాసు ఉన్నాడు. ఫోన్.
తిరుగుతాను అంటే.
మొన్న చూడు పని ఒకసారి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్సల గురునేహ గారు, గురుమోక్షిత గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కంబైన్ బంటుపల్లి శివ గారు, పిఆర్ పల్లి వారి జత 200 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి 9వ జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తోటా కుమారి గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 10వ జత రెడీగా ఉండాలి. షేక్ హబీబుల్లా గారు, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి.
చూడాల యా ఊరితో మరి మన ఊరిదే వస్తాడు ఏం చేయకుండా.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ద్వార్సల గురునేహ గారు, గురుమోక్షిత గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. బంటుపల్లి శివ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్న నీళ్లు ఒకవైపే, బకెట్ ఆ పక్క తీసుకోండి, ఒకవైపే నీళ్లు. ఒకవైపు చెప్పినా ఆ పక్క పోసుకున్నాను, ఈ పక్క బురద చేయొద్దండి.
వ్యూస్ వ్యూస్
ఆహాహాహా.
వ్యూస్ ఆడ లైక్ ఒకటి ఉంది, అది ఒకటే.
అదేనా వ్యూస్?
కాదు, వ్యూస్ నేను పట్టుకో, నా దాంట్లో చూస్తే తెలుస్తుంది. దాంట్లో అది లైక్, అది నాకు తెలిసి వస్తుంది.
లైక్ అయితే ఈ పక్కన కదా.
అన్న నీళ్ళు ఈ పక్క తెచ్చుకోండి.
వ్యూస్ అయితే ఇప్పుడు పెరగాలి కదా, ఇప్పుడు ఒకటి ఉన్నది
ఆ,
ఏడుందేమో, పెరగలేదు కదా. లైక్, అది లైక్ కొట్టింటారు. వ్యూస్ నాకు తెలిసి మీరే చూడొచ్చు. ఇక్కడ కొట్టు, పైన చుక్కలు లేవా ఈడ?
కలు
అది చూడు.
Save highlight enable classic media.
ఉంటుంది నీకు.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ద్వార్సల గురునేహ గారు, గురుమోక్షిత గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కుడివైపు, బంటుపల్లి శివ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
చూడొచ్చు, అది ఏదో ఉంటుంది. వ్యూస్ ఎన్ని ఉన్నాయి, అది లైక్ ఇప్పుడు నేను లైక్ కొట్టినా చూడు, ఇప్పుడు లైక్ కొడితే వస్తుంది చూడు.
ఆ, ఆ. వేరే అకౌంట్ నుంచి కొట్టాలి కదా.
నా వేరేదే కదా, నేను కొట్టలే ఇప్పటికి. ఇప్పుడు చెప్తా చూడు.
ఆహా, ఆహా.
వచ్చిందే
రాలన్నా.
లైక్ కొట్టింది చూడు.
అదే అనుకుంటా వ్యూస్ మనుషులు బొమ్మ వేసారు ఇద్దరు లైక్లు అయితే దేవుడు వేస్తారు చూడు.
అట్లనా?
ఆ, అదే అనుకున్నా నే, అదే అనుకున్నా. ఎంతవరకు నిజమో అది మనకు తెలియదు.
తొమ్మిదో జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తోట కుమారి గారు, కమలాపురం వారి జత బయలుదేరి రావాలి. 10 రెడీగా ఉండాలి. షేక్ హబీబుల్లా గారు, నందలూరు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
గ్రూపుల్లో పెట్టలేదా నీ దాంట్లో?
ఏమన్నా తెలియదు.
ఎద్దుల దాంట్లో పెట్టాలి నేను. ఫేస్బుక్లో ఎద్దులు ఉంటాయి చూడు, వస్తాయి దాంట్లో.
ఆ, ఆ.
ఈ ఫేస్బుక్లో లైవ్ షేర్ చేయాలి ముందే.
వాళ్ళకి అంత తెలిసే కదా.
ఫస్ట్ ఒక దాంట్లో రాసి రాసి ఇట్లా ఇట్లా అని ఆ గ్రూప్ లింక్
ఆ, జరుగుతుంది.
పెడితే లైవ్ వెళ్తుంది, స్టార్ట్ అవుతుందని స్క్రీన్ షాట్ పెట్టి పెట్టి అది నిన్న బాగున్నావు.
ఆ.
ఆహా, కేకలు విజిల్లు వేగం మందగిస్తుంది మిత్రమా.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. బంటుపల్లి శివ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపల్లి మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు ద్వాసల గురునేహ గారు, గురుమోక్షిత గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి జత కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. 9 బయలుదేరి రావాలి, 10 రెడీగా ఉండాలి.
కాలు మార్చుకో, కాలు మార్చుకో.
ఆహా.
నేను కూడా తెంగించారు.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. బంటుపల్లి శివ గారు పిఆర్ పల్లి కంబైన్, ద్వారసల గురునేహ గారు గురుమోక్షిత గారు YMR colony Proddatur town YSR Kadapa జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మస్తాన్ని దూరం ఉండు. తొమ్మిదవ జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తోట కుమారి గారు TVSR bulls Kamalapuram town YSR Kadapa జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 10 రెడీగా ఉండాలి. షేక్ హబీవుల్లా గారు నందలూరు మండలం అన్నమయ్య జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 11వ జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఏంది కోరి రొటేట్ చేసాను రాలే. రొటేట్ చేసాను అది చూపిస్తాను.
మొదటి బహుమతి 70,000 రూపాయలు. కట్ట ముక్కలు కట్ట
జస్ట్ నీకు అట్లా చూపిస్తా, వీడియో రికార్డ్ అవుతా ఉంటుంది.
ముక్కాలు కట్ట 70,000 రూపాయలు.
సరిగ్గా సెట్ చేయదు, మధ్యలో సెట్ చేయి.
ఏంది?
అదే ఆఫ్ చేయి, లైట్ ఆఫ్, లైట్ తీసి
లైవ్ తీయడం ఎందుకు?
మధ్యలో సెట్ చేయండి అంటే ఏంది నాకు తెలుసు.
తొమ్మిదో జత వారు అందుబాటులోకి రావాలి. అదే
ఇది రాకుండా ఏం చేయాలి? ఓరియంటేషన్ లాగా.
డివైస్ తిప్పుకో.
తిప్పినా ఇదో చూడు.
ఎట్లా పెట్టినావు నువ్వు? ఓరియంట్గా స్టార్ట్ చేసావు.
ఓరియంటేషన్ is లాగడం సార్.
అర్జీ.
లైవా? ఇది.